హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే వీడియో వచ్చేసి మేము రీసెంట్గా కోటిలింగేశ్వర టెంపుల్కి వెళ్ళాము. శ్రావణ మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి అనుకుంటున్నాను వెళ్ళాలి అని, ఇంకా అవ్వలేదు, వెదర్ రీజన్ ఇంకా చాలా రీజన్స్ వల్ల. ఫైనల్లీ అయితే వెళ్ళాము. మనం ఇప్పుడు ఈ కోటిలింగాల టెంపుల్ వెళ్ళే దారిలోనే చిక్క తిరుపతి అంటే చిన్న తిరుపతి అని కూడా అంటారు కదా, సో ఈ టెంపుల్ ఇది చాలా అంటే చాలా క్రౌడెడ్ ఉండే. అంటే ఇప్పుడు ఇంకా శ్రావణ మాసం కాబట్టి ఆల్మోస్ట్ అన్ని టెంపుల్స్లో కూడా ఎక్కువ క్రౌడే ఉన్నారు. సో మేమున్న ప్లేస్ నుంచి అయితే ఈ టెంపుల్ వచ్చేసి మాకు త్రీ అవర్స్ వరకు పట్టింది. వెదర్ అయితే చాలా చాలా బాగుండే, అంటే మరీ ఎక్కువ ఎండ కాకుండా నార్మల్గా ఉంటుండే. సో ఇలా మేమైతే టెంపుల్ ఎంట్రన్స్ అయితే ఇది. అసలు టెంపుల్ బయట నుంచి చూస్తే చాలా చిన్నగా అనిపిస్తుంది, కానీ చాలా ఫేమస్ టెంపుల్. అందులో ఇంకా శ్రావణ మాసంలో ఇంకా కోటి లింగాలను దర్శించుకుంటే మంచిది అని చెప్పేసి కూడా ఫైనల్లీ అయితే వెళ్ళిపోయాము. టెంపుల్ మనం ఇలా ఎంట్రన్స్ అనమాట, ఫస్ట్ లైన్లోకి వెళ్ళిపోవాలి. దాని తర్వాత ఇక్కడ మేమైతే దీపాలు ఇంకా పూలదండ అవన్నీ తీసేసుకున్నాము. ఇంకా మనకి లోపలికి వెళ్ళగానే లింగాలు అనేవి అన్నీ ఇంకా స్టార్ట్ అయిపోతాయి. స్టార్టింగ్లో చిన్నగా అనిపిస్తుంది, కానీ లోపలికి వెళ్ళిన కొద్దీ టెంపుల్ అయితే చాలా అంటే చాలా పెద్దది. ఇది ఆల్మోస్ట్ థర్టీన్ ఎకర్స్లో ఉందంట ఈ టెంపుల్ అనేది. సో ఇంకా అర్థం చేసుకోండి ఎంత పెద్దదో. ఇలా నిజానికి నేనైతే ఇలా కోటిలింగాన్ని ఫస్ట్ టైం నేనైతే దర్శించుకోవడం, ఇంకా నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు మన సైడ్ కూడా. బట్ టెంపుల్ అయితే చాలా బాగుంది. అండ్ ఆ వెదర్కి అయితే ఇంకా పర్ఫెక్ట్ అనిపించింది. అందులో శ్రావణ మాసం కాబట్టి ఎక్కువ ఎక్స్పె ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఎక్కువ మంది ఏం లేరు, నార్మల్గానే ఉన్నారు. మనం ఇలా లోపలికి వెళ్తున్నప్పుడే దేవుళ్ళు అనేవి ఇంకా ద గుడిలు స్టార్ట్ అయిపోతుంటాయి. మధ్యలో లింగాలను చూసుకుంటూ, మధ్యలో శివుడిని, సుబ్రహ్మణ్య స్వామిని, ఇంకా మధ్యలో అమ్మవారి టెంపుల్ అవన్నీ మధ్యలో మధ్యలో ఉంటాయి. సో అవన్నీ మనం క్రాస్ చేసుకుంటూ ఇలా లింగాలను చూసుకుంటూ లోపల వరకు వెళ్ళాలి. తిరగాలి అంటే మాత్రం చాలా అంటే చాలా పెద్దది. ఇంకా కోటి లింగాలు అంటే ఇంకెంత పెద్దదో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బట్ చాలా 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 బాగుంది టెంపుల్ అయితే. అండ్ ఇక్కడ ఓన్లీ లింగాలే కాకుండా వన్ నాట్ ఎయిట్ ఫీట్ది లింగం అనేది ఉంటుంది. అది ఏషియాలోనే చాలా అంటే చాలా పెద్ద లింగం అంట. బట్ ఎంత పెద్దది ఉందంటే మనకి లింగానికి ఆపోజిట్లోనే నంది కూడా ఉంటుంది. నంది కూడా చాలా అంటే చాలా పెద్దది. ఇంకా మధ్యలో త్రిశూలం ఉంటుంది. ఇవి చూడ్డానికైతే ఇంకా ఆ వెదర్కి ఇదొక మంచి అంటే మంచి వ్యూ అనిపించింది. వ్యూ పక్కన పెడితే ఇలాంటి టెంపుల్స్ చూస్తుంటే అసలు మనం అన్నీ మర్చిపోతాము. ఒక మంచి పాజిటివ్ వైబ్స్ అలా అనిపిస్తుంది. సో మేము మెల్లిగానే వెళ్ళాము, అన్నీ చూసుకుంటూ మధ్యలో మధ్యలో గుళ్ళన్నీ కవర్ చేసుకుంటూ దేవుడికి అక్కడ దీపాలు పెట్టేసుకొని దేవుణ్ణి మొక్కుతున్నప్పుడు కూడా ఎలాంటి హడావిడి లేకుండా అలా ఏం చేయరు, ప్రతి ఒక్కరికి అర్చన చేస్తారు. సో అదొకటి చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఎంతమంది క్రౌడ్ ఉన్నా కూడా నెట్టడం లాంటివి అలాంటివి ఏమీ లేవు. ఈచ్ పర్సన్కి ఒక మంచి టైం అనేది ఇస్తారు మనం దేవుణ్ణి మొక్కుకోవడానికి. సో మనకి ఎలాంటి హడావిడి లేకుండా మంచిగా దేవుణ్ణి మొక్కుకోవచ్చు. ఇక్కడ చెట్టు చూసారు కదా, ఇక్కడ చాలామంది పిల్లల కోసం అయితే ఉయ్యాలలు, ఇంకా పెళ్ళైన వాళ్ళకైతే తాళిబొట్లు అలా కట్టేసుకున్నారనమాట చెట్టుకి. ముఖ్యంగా శ్రావణ మాసం వెళ్ళడం చాలా చాలా బాగా అనిపించింది.
అండ్ ఈ గుడి ఏమీ రీసెంట్గా ఉంది ఏం కాదు, ఇది నైన్టీన్ ఎయిటీస్ నుండి ఉందంట. ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న వాళ్ళైతే చాలా మందికి తెలిసే ఉంటుంది, అంత ఫేమస్ ఆ టెంపుల్. శివుడి గుడే కాకుండా మధ్యలో ఇంకా బ్రహ్మ, విష్ణు, అమ్మవారి టెంపుల్, నంది, లింగాలు చాలా అంటే చాలా చూడాల్సినవి అయితే ఈ గుడిలో అయితే ఉన్నాయి. ఈజీగా వన్ టు టూ అవర్స్ అయితే పట్టేస్తుంది మనకి లోపలంతా తిరగడానికి. అంటే మనం ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలనుకుంటే అది వేరే విషయం, కానీ అన్నీ చూస్తూ అందులో ఇంకా మనం మర్చిపోతాము. అందుకే వన్ టు టూ అవర్స్ అన్నాను. లేకపోతే అంత క్రౌడెడ్గా అయితే ఏమి కాదు, తొందర తొందరగానే అయిపోతుంది దర్శనం అయితే. కానీ మనం మెల్లిగా చూసుకుంటూ వెళ్తే మాత్రం ఇంకా ప్రతిదీ ఒక మంచి వైబ్స్ అనిపిస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, లింగాలన్నీ కొన్ని కొన్ని చిన్న చిన్న లింగాలు ఉంటాయి, కొన్ని మీడియం సైజులో, అండ్ మధ్యలో మధ్యలో చాలా రకాల దేవుళ్ళు కూడా ఉంటారు. ఇంకా ఇలా వెళ్తుంటే మనకి కాశీలో ఉన్న లింగం ఏదైతే ఉంటుందో అది ఇక్కడ ఉంటుందంట. దాని అక్కడ మనం అభిషేకం చేస్తే కాశీలో చేసిన పుణ్యం వస్తుంది అన్నారు. ఇక్కడ నుంచి చూస్తే లింగం అనేది స్టార్ట్ అవుతుంది. ఇది one not one not eight ఫీట్లో ఉంటుంది ఈ లింగం. మనకి ఏషియాలోనే చాలా చాలా పెద్ద లింగం అన్నారు. ఇంకా దానికి ఆపోజిట్లోనే చూస్తే నంది కూడా ఉంటుంది. ఇక్కడ వెళ్ళేసి లింగానికి ఆపోజిట్లో మనం ఇక్కడ దీపం కానీ అగరబత్తీలు అవన్నీ పెట్టేసుకోవచ్చు. మేము ఇంకా వీకెండే వెళ్ళాము, ఎంత క్రౌడ్ ఉంటుందో అనుకున్నాం, కానీ చూస్తున్నారు కదా ఎక్కువ అయితే లేదు. మెయిన్గా స్పేషియస్ ఉండడం వల్ల కూడా మనకు అంత క్రౌడ్ ఉన్నా కూడా ఇబ్బందిగా అలా ఏమీ అనిపించదు. అన్నీ చూస్తూ ఆ లింగాలను అన్నీ చూస్తూ మనం మర్చిపోతాము, అంత బాగుంటుంది ఆ ప్లేస్ అయితే. మీలో ఎవరైనా ఇది విజిట్ చేస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. నేనైతే ఆల్మోస్ట్ ఈ గుడిని అంతా కవర్ చేశాను. ఓన్లీ మనం లోపల దేవుణ్ణి దర్శించుకుంటాం కదా, అవైతే ఇంకా వీడియోస్ తీయలేము. తీయాలంటే తీయొచ్చు, కానీ మనం వెళ్ళింది మొక్కుకోవడానికి కాబట్టి ఇంకా వీడియోలో ఉండడం కంటే దేవుణ్ణి చూస్తూ ఉండడం బెటర్ అనిపించి నేను ఇంకేం వీడియో అయితే షూట్ చేయలేదు. మాకైతే టూ అవర్స్ పట్టింది ఈజీగా. అంటే మధ్యలో మధ్యలో బాబున్నాడు కాబట్టి కూర్చొని ఇంకా ప్రతి ప్లేస్లో ఎక్కువ టైం స్పెండ్ చేసాం. ఎందుకంటే మనం ఎక్కడికైనా వచ్చామంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి అంటే కొద్దిగా కష్టమే. సో అందుకే వెళ్ళినప్పుడే టైం మంచిగా యూటిలైజ్ చేసుకోవాలి అనిపిస్తుంది. అండ్ ఎస్పెషల్లీ ఈ ప్లేస్కి వెళ్తే మాత్రం మనకు ఒక మంచి ఫీలింగ్ కానీ ఒక ప్రశాంతంగా కానీ అనిపిస్తుంది. మేబీ ఏ టెంపుల్లో అయినా అంతే, కాకపోతే ఇక్కడ స్పెషాలిటీ అయితే కోటి లింగాలు కాబట్టి చుట్టూ మన చుట్టూ అన్నీ చూస్తూ ఉంటే మనం మర్చిపోతాం, అసలు ఎక్కడ ఉన్నాం అనేది కూడా మనకు అంత మైండ్లోకి రాదు, అంత బాగుంటుంది.
మేము విజిట్ చేసే ప్లేసెస్ కూడా ఎక్కువ వరకు అయితే టెంపుల్స్ ఉంటాయి. నైంటీ పర్సెంట్ మీరు నా వ్లాగ్స్ చూస్తే కూడా టెంపుల్సే ప్రిఫర్ చేస్తాము. ఇప్పుడున్న స్ట్రెస్కి ఇంకా చాలా రీజన్స్కి అయితే టెంపుల్ వెళ్తేనే మనకు పీస్ కానీ ఒక టైప్ ఆఫ్ పాజిటివ్ వైబ్స్ ఉంటాయి కదా. వీక్ అంతా ఒక టైప్లో వీకెండ్లో మనం ఇలా టెంపుల్స్కి విజిట్ చేయడం వల్ల ఒక మంచి వైబ్స్ కానీ ఒక హ్యాపీనెస్ ఉంటుంది. సో నేను మేమైతే ఎక్కువ టెంపుల్సే ప్రిఫర్ చేస్తాము. చాలా రోజుల నుంచి అనుకొని ఈ శ్రావణ మాసం అప్పుడు వెళ్ళడం అయితే చాలా చాలా బాగా అనిపించింది. అందులో ఇంకా ఎలాంటి తొందరపాటు కానీ ఎలాంటి క్రౌడెడ్గా లేకుండా హ్యాపీగా జరిగింది అంతా. ఇక్కడ ఇంకా లింగాన్ని మేము ఇక్కడ దీపం కూడా పెట్టేసుకున్న తర్వాత మనకి బయట వెళ్ళే దారిలోనే ఇంకా చిన్న చిన్న షాపింగ్స్ కానీ లింగం అలాంటివి కొనుక్కోవాలన్నా కూడా చాలా ఉంటాయి. ఫుడ్ ఆప్షన్స్ అయితే ఎక్కువగా ఏమీ ఉండవు ఇక్కడ. ఓన్లీ చిన్న చిన్న స్నాక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండ్ ఫ్రూట్స్ అలాంటివి కూడా. బెటర్ మన ఓన్ ఫుడ్ని క్యారీ చేయడం చాలా బెటర్, ఎస్పెషల్లీ పిల్లలు ఉంటే మాత్రం. అండ్ మీకు ఒకవేళ కుదిరితే తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేస్ ఇది. అండ్ ఇంకా చెప్పడం మర్చిపోయాను, మనం ఈ టెంపుల్కి వెళ్ళే మధ్యలో అయితే అన్ని ఫామ్ ప్లేసెస్ చాలా చాలా బాగుంటుంది. అండ్ ఈ టెంపుల్కి వెళ్ళే మధ్యలో ప్లేసెస్ చూడాలనుకుంటే మాత్రం చిక్క తిరుపతి, చిన్న తిరుపతి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనేది ఉంటుంది. చాలా ఫేమస్ టెంపుల్ అది కూడా. సో మనం ఈ రెండు టెంపుల్స్ని కవర్ చేసుకోవచ్చు ఒక రోజులోనే. సో I hope మీకు ఈ వీడియో అయితే ఇన్ఫర్మేటివ్గా అండ్ క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉందని అనుకుంటున్నాను. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకొని వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే మీకు వచ్చేస్తాయి. Thank you so much for watching. Please follow for more videos.